కూటమి కోసం సార్ వస్తున్నారు. ఇవాళ రాజమండ్రి, అనకాపల్లికి మోదీ వస్తున్నారు. ఆయన రాకతో క్లైమాక్స్ లో కాక పెంచాలని కూటమి ప్లాన్ చేసింది. ఏపీలో మోదీ సభలు, రోడ్ షోలకి భారీగా ప్లాన్ వేస్తోంది. ఇవాళ, ఎల్లుండి కూటమి తరపున ప్రచారంలో మోదీ పాల్గొంటారు.
ఆంధ్రప్రదేశ్ పై బీజేపీ ఫుల్ గా ఫోకస్ పెంచింది. ఏపీ ఎన్నికల ప్రచార చివరి చరణంలో ప్రధాని మోదీ రాక వేడి పుట్టిస్తోంది. కూటమి కోసం ప్రచారం చేయడానికి ఏపీకి వస్తున్నారు ప్రధాని మోదీ. ఇవాళ రాజమండ్రి, అనకాపల్లి నియోజకవర్గాల్లో నిర్వహించే సభల్లో పాల్గొంటారు ఆయన. ఎనిమిదవ తేదీన రాజంపేట పార్లమెంట్ స్థానం పరిధిలోని పీలేరు సభకు హాజరవుతారు ప్రధాని మోదీ. అదే రోజు సాయంత్రం విజయవాడలో రోడ్ షోలో పాల్గొంటారు. ఈ షెడ్యూల్లో భాగంగా ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు రాజమండ్రికి రానున్నారు ప్రధాని మోదీ. అక్కడి నుంచి టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరితో కలిసి రాజమండ్రి రూరల్లోని వేమగిరి సభా ప్రాంగణానికి చేరుకుంటారు. అక్కడ జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు ప్రధాని మోదీ. రాజమండ్రి ఎంపీ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పురంధేశ్వరితో పాటు కూటమికి చెందిన ఇతర అభ్యర్థులను కూడా గెలిపించాలంటూ ప్రజలకు విజ్ఞప్తి చేయనున్నారు ప్రధాని మోదీ.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Rajahmundry rural వేమగిరిలో జరిగే సభకు బీజేపీ భారీగా ఏర్పాట్లు చేసింది. ప్రధాని భద్రత కోసం పోలీసులు భారీగా మోహరించారు. భద్రతా ఏర్పాట్లను జిల్లా ఎస్పీ జగదీష్, డీఎస్పీ అంబికా ప్రసాద్ పర్యవేక్షించారు. రాజమండ్రిలో సభ ముగించుకుని సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు విశాఖ ఎయిర్పోర్ట్ కు చేరుకుంటారు ప్రధాని మోదీ. తర్వాత అనకాపల్లిలో నిర్వహించే బహిరంగ సభలో పాల్గొంటారు. అనకాపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్, ఎమ్మెల్యే అభ్యర్థుల తరఫున మోదీ ప్రచారం చేయనున్నారు. ఇక ఈ నెల ఎనిమిదవ తేదీన మధ్యాహ్నం రెండు గంటలకు తిరుపతి విమానాశ్రయానికి చేరుకుంటారు మోదీ. పీలేరు అసెంబ్లీ పరిధిలోని కలికిరి సభలో చంద్రబాబు, పవన్ తో కలిసి ప్రధాని మోదీ పాల్గొంటారు. సాయంత్రం ఐదు గంటలకు విజయవాడ చేరుకుని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు రోడ్ షోలో పాల్గొంటారు ప్రధాని మోదీ. ప్రధాని సభలకు పెద్ద ఎత్తున తరలి రావాలంటూ బీజేపీ శ్రేణులకు, ప్రజలకు పురంధేశ్వరి విజ్ఞప్తి చేశారు.
ఆరవ తారీఖున రాజమండ్రికి మరియు అనకాపల్లికి వస్తున్నారు. అదేవిధంగా ఎనిమిదవ తారీఖున విజయవాడకి మరియు రాజంపేటకి వారు తరలి వస్తున్నటువంటి సందర్భంలో ప్రజలందరూ తరలి వచ్చి ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించి నరేంద్ర మోడీ గారు ఇచ్చేటువంటి సందేశాన్ని అందిపుచ్చుకోవాలని చెప్పి అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మోదీ ప్రచారంతో క్లైమాక్స్ లో కాక పెంచాలని చూస్తోంది కూటమి.